మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక ప్రెస్ మీటు వైసీపీ నాయకులు పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏవైతే బీసీ కార్పొరేషన్ నుంచి రుణాలు రాబోతున్నాయో ఆ రుణాలు లబ్ధిదారులకు సక్రమంగా అందజేయాలా, అవి పక్కదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. దాని మీద మేము కలెక్టర్కి కానీ బ్యాంకర్ల మీద కానీ కంప్లైంట్ చేయడం జరుగుతుందని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ లబ్ధిదారులకు ఇచ్చేటువంటి రుణాలు గత తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ మైనార్టీ కార్పొరేషన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందజేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్నిటిని కూడా పక్కన పడేసి వాటికి సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా తీసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంటు ఒక బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అన్ని శాఖలకు సంబంధించిన ఒక్క బీసీ ఎస్సీనే కాదు, గ్రామ పంచాయతీ, అదేవిధంగా మిగతా ఎన్ఆర్జిఎస్ కానీ ఏవైతే మిగతా కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళన్నింటినీ కూడా మొత్తం క్లబ్ చేసి కేవలం బటన్ నొక్కే కార్యక్రమం చేసినారు తప్ప ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి కిషోర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మేము ఎంతో ఘనతగా ఈ కార్పొరేషన్ అన్నిటికీ రుణాలు అందించినాము, పదిహేను వందలు ఈ తాలూకాకు, ఇప్పుడు వచ్చింది కేవలం తాలూకాకు అంతా కలిపి నాలుగు వందలు మూడు వందలు కూడా ఇవ్వలేదని చెప్పడం జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్లో ఈ రుణాలు సంబంధించి కార్పొరేషన్లన్నీ మూసేసిన ఘనత వాళ్ళకే దక్కుతుంది తప్ప మరి అబద్ధాలు చెప్పేటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి వైసీపీ మరి నాయకులకు మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క కార్పొరేషన్ నుంచి ఒక్కరికి కూడా ఒక రుణం ఇచ్చిన దాఖలాలు ఎక్కడన్నా ఉంటే మీరు నిరూపించాలని చెప్పి కూడా మేము సవాలు విసురుతూ ఉన్నాం. మరి అవే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా జరిగినాయంటే అభివృద్ధి సంక్షేమం అన్నీ ఈరోజు కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలోనే జరుగుతూ ఉంది. మీరు కేవలం సంక్షేమం సంక్షేమం అని మీరు ఇచ్చిన సంక్షేమానికి మరి ప్రజలు ఆమోదం తెలిపింటే మీకు ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే దురదృష్టము పట్టే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో.
మరి ఈరోజు ఇటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కూడా అన్ని గ్రామాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చి కనీసం ఆరు ఏడు నెలలు అయినప్పటికీ ఈ ఆరు ఏడు నెల ఏడు నెలల్లోనే మరి అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అదేవిధంగా ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
అలాగే ఈరోజు భూమా కిషోర్ రెడ్డి గారైన వైసీపీ పార్టీ నాయకులు ఒక ప్రెస్ మీట్లు పెట్టాడు. ఏంటంటే రామలక్ష్మి కొట్టాల్లో ఒక సైటు, అంగన్వాడీకి సంబంధించిన సైటు వేరే తెలుగుదేశం నాయకులు ఆక్రమించుకొని ఇల్లు కట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. ఆ వార్డు కౌన్సిలర్గా నేను అతనికి వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల కిందట ఆళ్లగడ్డ ఆళ్ళ ఆళ్లగడ్డ కౌన్సిల్ మీటింగ్లో ఇదే అంగన్వాడీ ఐసిడిఎస్ ఆఫీసర్లు వచ్చి ఆరు మున్సిపాలిటీకి ఆరు అంగన్వాడీ సెంటర్లను ఓకే చేశారు. ఇంతవరకు దానికి సంబంధించిన ఫండ్స్ కానీ ఏది కూడా వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో విడుదల చేయలేదు. అప్పుడే విడుదల చేసింటే ఆ స్థలంలో ఇప్పటికి ఒక అందమైన అంగన్వాడీ సెంటర్ ఉండేది. కానీ ఆ స్థలంలో మీరు విడుదల చేయకపోయిన కారణంతో ఇంతవరకు ఆడ పాడుబడిన ఒక ఉండి అంతా పందులు దొల్లాడకుండా మురికికుంటగా మారి మొత్తం అంతా ఉండేది. దాన్ని మేము వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని ఆ పడబడిన ఎప్పుడు పడిపోతామని తెలియని బిల్డింగ్ను పడగొట్టేసి నీట్గా మన్ను తోలి నీట్గా, అంటే గలీజ్ లేకుండా పందులు ఇల్లు ఉన్నా కావాలంటే మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళ దాని సైట్ ఎదురుగా ఇల్లు ఉన్నాయి. ఆ ఇంటి వాళ్ళని వాళ్ళు ఎంత సా ఎన్నిసార్లు నాతో మొరపెట్టుకున్నారన్నమాట. చాలా గలీజ్గా ఉంది ఇక్కడ, ఇది నేను చేయలేకున్నారు, మీరు ఇది ఏదో చేయండి మీకని మాతో చెప్తే మేము అది పడగొట్టుకొని, పడగొట్టాలంటే ఆల్రెడీ శిథిలావస్థలో ఉంది అది. దాన్ని ఫుల్ చేసి మొత్తం చదును చేసి బాగా నీట్గా పెట్టాము. ఇప్పుడు ఒకసారి మీరు వెళ్ళండి. అంతేగాని ఆల్రెడీ దాన్ని ఎవరో కబ్జా చేసినారు, ఎవరికో ఇస్తున్నారనే మాట అయితే ఉత్తది. కావాలంటే మీరు, మేము ఐసిడిఎస్ ఆఫీసర్ను వాళ్ళ మేడం కూడా కలిసాము. మేడం మీరు ఏదైనా సరే పలానా టైంలో మీరు చూసుకొని మా మేడం గారితో భూమి పూజ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము, మీరు ఒక టైం ఇవ్వండి అని ఆమెతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మా మేడం గారు అదే చెప్పారు, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళకి ఏ టైం కావాలని చెప్పాము, ఆ టైంలో మేము భూమి పూజ చేయడానికి రెడీగా ఉన్నాము. అంతేగాని ఎవరికో మా తెలుగుదేశం కార్యకర్తలు ఆక్రమించుకుంటున్నారు వాళ్ళు ఇదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ ఏదన్నా ఉంటే మీరు నిరూపించండి, పలానా వాళ్ళకి ఇచ్చినారు, పలానా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేది. అంతేగాని ఇలాంటి మాటలు చెప్పాకండి.